నమస్తే, welcome to Aakasham news. సిద్దిపేటలో హై టెన్షన్ నెలకొంది. సిద్దిపేటలో హై టెన్షన్ నెలకొనడం ఏంటి? చాలా మందికి డౌట్ ఉంది. ఆగస్టు 15 లోగా 2 లక్షల రైతుల రుణమాఫీ నేను చేస్తాను అని రేవంత్ రెడ్డి తెలిపారు. సో అన్నమాట మీద వాళ్ళు నిలబడ్డారు. ఒకవేళ నువ్వు చేయకపోతే, ఒకవేళ మీరు చేయకపోతే నేను రాజీనామాకి సిద్ధమని, చేయకపోతే రాజీనామా చేయాలంటూ బీఆర్ఎస్ వాళ్ళు వ్యక్తం చేశారు. నిజంగా నువ్వు చేస్తే నేను రిజైన్ చేస్తానని బీఆర్ఎస్ వాళ్ళు తెలిపారు, అంటే హరీష్ రావు తెలిపారు. ఒకవేళ నిజంగా రేవంత్ రెడ్డి చేస్తే రిజైన్ చేస్తాడు, లేదా కాంగ్రెస్ వాళ్ళు రిజైన్ చేయనని గతంలో వీళ్ళు ఒక యుద్ధం జరిగింది. మొన్న జరిగిన సభలో కూడా నేను చేసి చూపించాను, అయ్యింది అని రేవంత్ రెడ్డి కూడా చెప్పుకుని వచ్చారు. మొత్తానికి ఏంటంటే ఎటకేలకి రుణమాఫీ అయితే జరిగింది. ఈ క్రమంలో సిద్దిపేటలో హై టెన్షన్ నెలకొంది. సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆయన ప్లకార్డులో నిరసన వ్యక్తం చేశారు. హరీష్ రావుకి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు పెట్టారు. ఎలా అంటే, ఇప్పుడు ఇది SDPT Siddipet, Congress versus BRS okay. ఇక్కడ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఫ్లాగ్స్ పెట్టారు, కాంగ్రెస్ వ్యతిరేకంగా ఫ్లాగ్స్ పెట్టారు. వీళ్ళు రిజైన్ చేయండి అని కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు, ఇదంతా డొల్లమాట ఏం చేయలేదని బీఆర్ఎస్ వాళ్ళు పెట్టారు. ఈ ఇద్దరు కార్యకర్తల మధ్యలో పెద్ద గొడవ, పెద్ద హైటెన్షన్ నెలకొంది. మొత్తం పోలీసు అందరూ మోహరించి మొత్తం వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. రేవంత్ రెడ్డి చెప్పుకుని వచ్చారు, నేను 2 లక్షల లోపల చేయకపోతే, 2 లక్షల లోపల చేయకపోతే హరీష్ రావు నువ్వు రాజీనామా చేస్తావా, నేను చేసి చూపిస్తానని అప్పుడు రేవంత్ రెడ్డి సవాల్ ఇచ్చారు. నువ్వు చేస్తానని రిజైన్ చేస్తానని హరీష్ రావు అప్పుడు చెప్పుకుని వచ్చారు. లేదా మీరు అందరూ రిజైన్ చేయాలని చెప్పారు. ఈ పోటా పోటీల్లో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత హై టెన్షన్ నెలకొంటూ ఉంది. ఏంటిది? రైతుల్ని ప్రతిదీ రాజకీయం చేయడం రాజకీయ నాయకుడికి ఉన్న ఒక లక్షణం. ఇప్పుడు సరే బీఆర్ఎస్ వాళ్ళు చేయలేకపోయారు, వీళ్ళు చేశారు, సజెషన్ ఇవ్వండి, కంగ్రాట్స్ చెప్పండి. ఇలాంటి రైతు ప్రభుత్వంగా పెద్దపీట వేయండి. కానీ ఇలా వ్యతిరేకంగా చెప్పడం ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలోకి వెళ్ళిపోయారంటే కొంతమంది హడావుడి చేశారు, ధ్వంసం చేశారు, వాళ్ళు ఇందులోకి వచ్చారంటే మొత్తం చిందర వందర అయిపోయింది. హరీష్ రావు దీని మీద హరీష్ రావు వెంటనే స్పందించాడు. ఏంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? నాయకులైన మేము మాకే జరుగుతుంటే సామాన్య ప్రజలకు లా అండ్ ఆర్డర్ ఉందా? వాళ్ళంతా భయభ్రాంతులు గురవుతారు. పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు, పోలీసులు అందరూ అదుపులో పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని హరీష్ రావు గట్టిగా ఫైర్ అయ్యారు కాంగ్రెస్ గవర్నమెంట్. ఏంటి నిరసనలు? ఎవరైనా సరే, ఏ కార్యకర్త అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏదైతే తీర్మానం ఇచ్చారో అవి చేస్తేరండి, కానీ వాటి మాత్రం రాజకీయం చేయకండి. ఇప్పుడు మీరు చేసిన పనిలో మొత్తం హై టెన్షన్ వాళ్ళకి నానా రచ్చ అయింది. ఇప్పుడు ఇదంతా ఏంటి పనులు? ఇది ప్రజాస్వామ్యమైన దేశం. ఎన్నికలకి elections ముందర ప్రతి వాళ్ళు హామీ ఇస్తారు, అధికారంలోకి వచ్చినా చేసి తీరాలి. ప్రతి సవాలు సవాలు విసురుకోవాలి కానీ ఇలా ఉండడం అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు మొత్తం పరువు పోయినట్టు కాదు ఇది. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారో బాధ్యుల మీద కేసు నమోదు చేయండి. చేసి ఎంతటి వదిలిపెట్టకండి. కాంగ్రెస్ వాళ్ళైనా సరే, బీఆర్ఎస్ అయినా సరే. నేను చెప్తున్నాను, ఎవరు ఏం చేసినా ఇలాంటి నిరసనలు మాత్రం వ్యక్తం చేయడం సమంజసం కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన అన్నమాట నిలబెట్టుకున్నారు. బట్ కొన్ని కొన్ని చోట్ల 200 యూనిట్లు కరెంట్ రావట్లే, 500 సిలిండర్ అన్నారు, రేషన్ కార్డ్స్ అన్నారు, హెల్త్ కార్డ్స్ అన్నారు, ఇంకా ఏం రాలేదు. అన్నీ అమలయ్యేలాగా కొంచెం చర్య తీసుకుని ఇంకా త్వరగా మీరు చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ఎవరికి సామాన్య ప్రజలైన మా ఎవరికి ఆ 4 వసతులు అయితే రాలేదు. సో ఈ నాలుగు మీద ఫోకస్ పెట్టి త్వరితగతిన యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇవ్వాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ మొత్తం ఏంటంటే సిద్దిపేటలో హై టెన్షన్ అయితే నెలకొంది. మొత్తం ఆందోళనకారులందరినీ పోలీసులు పట్టుకుని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. కేసు కూడా నమోదు చేయడం అయితే జరిగిందట. చూద్దాం ఇది ఎంతెంత వరకు వెళ్ళి ఎంతెంత ఏం జరుగుతున్నాయి ఏంటా అనేది చూస్తున్నానండి. Aakasham news. This is Dilip signing off.